వేమూరు నియోజకవర్గం అమృతలూరులో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరంలో అవసరమైన వారికి కళ్లజోళ్లు పంపిణీ చేపట్టారు. మొత్తం తొంభై మందికి ఉచితంగా కళ్లజోళ్లను అందజేశారు. శరీరంలో అన్ని అవయవాల్లో ముఖ్యమైనది కన్ను. చూపులేని జీవితం అంధకారం అవుతుందని ప్రతి ఒక్కరూ తమ కళ్ల పట్ల శ్రద్ధ వహించాలని గూడవల్లికి చెందిన ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ ఏవో నంద్యాల పిచ్చిరెడ్డి సూచించారు. మండల కేంద్రం అమృతలూరులో ఈ నెల నాలుగో తేదీన కొత్తపల్లి పరిపూర్ణయ్య, మైనేని శివరామయ్య జ్ఞాపకార్థం వారి కుమారుల ఆర్థిక సహాయంతో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. కంటి వైద్య పరీక్షలు చేసిన వారిలో కళ్లజోళ్లు అవసరమైన వారిని గుర్తించారు. అలాంటి తొంభై మందికి శనివారం అమృతలూరులోని పెన్షనర్ల భవనంలో విశ్రాంత ఉపాధ్యాయులు వెలగపూడి జానకిరామయ్య, బొల్లు సూర్యనారాయణ చేతుల మీదుగా కళ్లజోళ్లు పంపిణీ చేశారు. సభలో ఏవో పిచ్చిరెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఎల్వి ప్రసాద్ కంటి వైద్యశాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విజన్ సెంటర్లను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తమ సిబ్బంది అన్ని వేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పారు. మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ తమ మిత్ర బృందం తరపున ఏర్పాటు చేస్తున్న కంటి వైద్య శిబిరాలకు గూడవల్లికి చెందిన ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పారు. ఈ సంవత్సరం రెండు వందల ఎనభై మందికి ఉచితంగా కళ్లజోళ్లు అందజేశామని చెప్తూ నూట యాభై మందికి కంటి లోపల పొరలు శుక్లాలు తీయించి ఎనభై మందికి కంటికి సంబంధించి డ్రాప్స్ అందించామని తెలిపారు. A O N Pichireddy, A P coordinator Edluri Venkat, field assistant Damarla సరళకు నూతన వస్త్రాలు అందించి అభినందించారు. నార్ల మనోజ్ స్వాగతం పలికిన కార్యక్రమంలో విజన్ టెక్నీషియన్ స్రవంతి, విశ్రాంత ఉపాధ్యాయులు కొత్తపల్లి భాస్కర్రావు, గుత్తికొండ శాంతకుమారి, బన్నారావూరి రాంబ్రహ్మం, మల్లిపెద్ది సర్విజ్జి, రాపర్ల మారుతి వీరరాఘవయ్య, జ్యోతుల బసవేశ్వరరావు, షేక్ రజాని, చీపినాపి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఇదే కళ్ళజోడు అయితే ఆరు వందల దాకా ఉంటుంది. మరి మనం పరీక్ష చేయించుకుని ఇవన్నీ చేయాలంటే ఎనిమిది వందలు వేసుకున్న తొంభై అంటే దాదాపు డెబ్బై వేలు. అంటే ఇవన్నీ కూడా మరి మేము పెట్టింది యాభై ఐదు వేలే, కానీ ఎల్వి ప్రసాద్ వారు మరి మూడు లక్షల రూపాయలు విలువ కలిగిన మనకి ఇప్పించడం. మరి ఇందా తాతయ్య మాస్టర్ గారు చెప్పినట్టు వాళ్ళు శ్రద్ధగా దగ్గరుండి మరి చేస్తుంటారు. మేము ఇదే మండలంలో పదిహేడు సంవత్సరాల నుంచి రెండు వేల మందికి ఏదో ఒకటి వ్యక్తిగతంగా సహాయం చేయడానికి మా మిత్ర బృందం ద్వారా మరి మేము చేస్తూ ఉంటాం. మరి ఈ సంవత్సరం ఇప్పటికీ దీంట్లో ప్రధాన పాత్ర ఎల్వి ప్రసాద్ వాళ్లే. అన్నోళ్ళల్లో ఐ క్యాంపులు పెడుతుంటాం, కళ్ళజోళ్ళు ఇస్తుంటాం, దాతల సహకారంతో ఐదు ఆరు వందలు మందికి వాళ్ళే చేస్తుంటారు ఎక్కువగా నేను చేసే కార్యక్రమాలు. మరి ఈ సంవత్సరం చూస్తే ఇప్పటికే తొమ్మిది వందల యాభై ఓన్లీ పెద్దవాళ్ళకి చేసాం. ఒక ఈ శుక్లాలు దరిదాపుగా ఒక నూట యాభై మందికి, కంట్లో చుక్కలాలకి ఒక డెబ్బై ఎనభై మంది, ఈ కళ్ళజోళ్ళు ఒక.
సర్వేంద్రియనాం నయనం ప్రధానం. మన ఉన్న బాడీ అవయవాల్లో కళ్ళు లేకపోతే మీకు ఎన్ని కోట్లు ఉన్నా కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి కంటిని మనం జీవించిన వంద సంవత్సరాలు కంటి చూపు కావాలంటే జాగ్రత్తగా మంచి ఆహారం తీసుకుంటూ కంటికి ఏదైనా సమస్య వస్తే దానికి సంబంధించిన డాక్టర్ గారి దగ్గరికి వచ్చి చూపించుకొని మందులు వాడుకుంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంది. కంటికి ఏ ప్రాబ్లం వచ్చినా దాన్ని ఐడెంటిఫై చేసి మీ కంటి చూపు పోకుండా కాపాడే టెక్నాలజీ ఉంది. దాన్ని ఉపయోగించుకొని కంటి సమస్యల గురించి అవగాహన పెంచుకొని తెలియకపోతే తెలిసిన వాళ్ళ దగ్గర మా మీకు ఆల్రెడీ మీ అమృతలూరు మండలంలో మా విజన్ సెంటర్ కూడా ఉంది. అక్కడ కాకుండా మా గూడవల్లిలో నేత్ర వైద్య పరి పరిరక్షణ జరుగుతుంది. పొన్నూరులో రీసెంట్గా మునిపల్లిలో ఏర్పాటు చేయడం జరిగింది.